ఏమండి ముందు ఆయనకి చెప్పనా మీకు చెప్పనా రమేష్ గారు కా చెప్పండి శర్మిల గారు చూసేదేమండి ఆవిడ ఒక రాజకీయ నాయకురాలు ఇవాళ రేపు చాలామంది రాజకీయ నాయకులు పార్టీలు ఏటో ఏదో రకంగా పార్టీలు మారుతూనే ఉన్నారు వారు కూడా ఒక రాజకీయ నాయకురాలు అలవాటు పడిపోయిన రాజకీయ నాయకురాలు అనుకోవాల్సి వస్తుంది తప్పితే వేరే ఏముంటుంది అంటే వారు పార్టీ పెట్టారు పార్టీ విలీనం చేశారు అదే ఏదైతే కాంగ్రెస్ పార్టీని అందుకతం మాట్లాడారు ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ మంచిది దేశానికి మంచిదని అని మాట్లాడుతున్నారు కదా దాన్ని బట్టి తప్పితే అంటే ఒక అభిప్రాయం అంటే అభిప్రాయాన్ని మారుస్తున్నారు కదా ఇందుకు ఇబ్బంది పడుతుంది అంటే కదండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరి కోసం ఏర్పడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని ఏర్పడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాతో పాటు మందిని చేరాము షర్మిల్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులైనప్పుడు కుటుంబ సభ్యురాలు అయినప్పుడు కూడా మాకులాగానే వారు కూడా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు కానీ అల్టిమేట్గా మేమందరం ఎవరి నాయకత్వం చూసి వచ్చాము నేను కానీ షర్మిల్ గారు కానీ ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని చూసాం నాయకత్వం నచ్చలేదు వెళ్ళిన వాళ్ళు వెళ్తారు ఉన్నోళ్ళు ఉంటారు ఏ పార్టీలో జరిగేది అదే వారిష్టం అది ఏ పార్టీలో చేరితే ఎందులో కలిస్తే ఎవరితో అడుగులేస్తే ఎవరితో ప్రయాణం చేసినా వారిష్టం అది వారి వ్యక్తిగత నిర్ణయం దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేక ప్రత్యేకంగా ఏముంటుంది తెలంగాణలో పార్టీ పెడతా ఉన్నప్పుడే వద్దని చెప్పినటువంటి మా నాయకుడు చెప్పారు వారు నా స్వేచ్ఛాయుతమైన నిర్ణయం నా ఇష్టం నా ఇదని చెప్పారు అక్కడి నుంచి ఇక జగన్మోహన్ రెడ్డి గారి సంబంధం ఏముంటుంది వారి రాజకీయ ప్రయాణంతో కాపు కాపురామచంద్రారెడ్డి గారు ఎన్నిసార్లు ఎమ్మెల్యే చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తుతో జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మతో తప్పితే ఆయన ఎమ్మెల్యే కాగలరా ఆయన దగ్గర ఎంత సంపద ఉంటే మాత్రం ఎన్ని డబ్బులుంటే మాత్రం చేయి అవగలరా నేనైనా ఒక కాపు రామచంద్రారెడ్డి గారు కాదు నేనైనా మా దగ్గర డబ్బులు పోలేనుంటే ఇండిపెండెంట్గానే పోటీ చేసుకోవచ్చు కదా జగన్ గారి బొమ్మ పెట్టుకుని ఆయనతో పాటు పోటీ చేయాలి జమ్మ జగన్ గారి గుర్తు తీసుకుని పోటీ చేయాల్సిన అవసరమే ఉంది పార్టీలు చేరాల్సిన అవసరం ఉంది జగన్ గారి కోసం కాదు కదా నేను రెడ్డి గారు ఎమ్మెల్యేలుగా నుంచున్నది మేము ఎమ్మెల్యేలు అవడం కోసం కదా మేము ఎమ్మెల్యేలు అవడం కోసం ఎవరైనా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ లేదా తెలుగుదేశం పార్టీ కానీ లేదా భారతీయ జనతా పార్టీ కానీ ఏ పార్టీలో అయినా ఒక వ్యక్తి పోటీ చేస్తున్నాడంటే తను వ్యక్తిగతంగా ఎమ్మెల్యే పదవి చేయటం కోసం ప్రజా ఆ ఊర్లో ప్రజాసేవ చేయటం కోసం తప్పితే పార్టీ నిద్రిద్దామని ఏం కాదు కదా ఇప్పుడు నేను రెడ్డి గారు కాకపోతే ఇంకొకళ్ళు వస్తారు పార్టీలకి ఎమ్మెల్యే అభ్యర్థులు ఏమి ఇది కాదు కదా ఇప్పుడు నీకు సీట్ ఇస్తా సీట్ ఇస్తా అని చెప్పుకొని ఏమి చేయకపోతే అది నేరం కానీ రెండు స పదేళ్ళు ఎమ్మెల్యే చేశావు చంద్రారెడ్డి గారు జారక ముందు కూడా చాలా మంది ఉన్నారు కదా జెండా మోసిన వాళ్ళు మరి వాళ్ళు ఏమనుకోవాలి చంద్రారెడ్డి గారికి టికెట్ ఇచ్చినప్పుడు అదే రాయదుర్గంలో ఎంతమంది ఆశపడి వచ్చి ఉంటారు అది అంటే పదవిస్తే ఒక రకం అవకాశం ఇస్తే ఒక రకం అవకాశం ఇవ్వకపోతే ఒక రకం మాట్లాడటం అనేది ఎంతవరకు సమంజసం అనేది మమ్మల్ని మేము ప్రశ్నించుకోవాలి ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్